ఏపీఎస్పీడీసీఎల్లో స్టేట్ అడ్వైజరీ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపిఈఆర్సీ కమిషన్ చైర్మన్ నాగార్జునరెడ్డి మాట్లాడుతూ 2023-24 వార్షిక ఆదాయాలపై జెన్కో, ట్రాన్స్కోలు నివేదికలు సమర్పించాయన్నారు. డిస్ట్రిబ్యూషన్ టారిఫ్ రాష్ట్ర వ్యాప్తంగా అభిప్రాయాలు వర్చువల్గా తీసుకున్నామని తెలియజేశారు. ఏ వర్గంపై విద్యుత్ భారం మోపే ప్రతిపాదన లేదన్నారు. ట్రాన్స్మిషన్ లాస్, ఓవర్లోడ్ సమస్య అధిగమించేందుకు 3,500 కోట్ల రూపాయలతో ఆధునీకరణ పనులు చేపడుతున్నామని తెలియజేశారు. రైతులకు 9 గంటల విద్యుత్ అందించడం ప్రభుత్వ పాలసీ అని, ఇందులో ఎటువంటి మార్పు ఉండదని స్పష్టం చేశారు.
మేము ఇటీవల కాలంలో ఈ నెట్వర్క్ లో ఏదైనా డెఫిషియన్సీస్ ఉంటే వాటిని నిర్మూలించేదానికి, నివారించేదానికి ఒక స్పెషల్ ఆఫీసర్స్ను కమిషన్ తరపున నియమించడం జరిగింది. సో ఆ స్పెషల్ ఆఫీసర్స్ వారి డ్యూటీ ఏమంటే వారంలో కనీసం 4 రోజులు ఈ వారి డిస్కమ్ పరిధిలో ఉన్న అన్ని సబ్స్టేషన్స్ వారు పర్యవేక్షించి ఆ సబ్స్టేషన్స్లో ఏదైనా హెచ్చుతగ్గులు ఉంటే, ఏదైనా లోపాలు ఉంటే వాటిని సరిచేసేందుకు రిపోర్ట్స్ మాకు నివేదిస్తే ఆ రిపోర్ట్స్ని మేము డిస్కామ్లకు పంపించి వారిని ఇటువంటి లోపాలు సరిదిద్దే కార్యక్రమం చేపట్టాం. అది చాలా విజయవంతంగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఓవర్లోడ్ మీరు అన్నారు, ఈ సబ్స్టేషన్స్లో ఈ ఓవర్లోడెడ్ ఫీడర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ఐడెంటిఫై చేసి ఆ ఓవర్లోడెడ్ ఎట్లా సెగ్రిగేట్ చేయాలా అనేది వాళ్ళు మాకు ఆ రిపోర్ట్ నివేదిస్తే మేము తగిన ఉత్తర్వులు డిస్కామ్స్కు మేము అందజేయడం జరుగుతున్నది, ఇవ్వడం జరుగుతున్నది.